నాటు నాటు అంటూ వచ్చేసారు భరణి గారు, డెమోన్ అండ్ తనుజ. మనం చూసేసాం ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే డెమోను ఏదో స్ట్రాటజీ చేయాలనుకోని బురదలో కాలేశాడు అనమాట. ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఒక్క పువ్వు నాటంగానే డెమోను పీకేయడం మొదలు పెట్టాడు, మొత్తం పీక్కుపోయాడు. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఎందుకు అట్లా పీకేయడం మొదలు పెట్టాలి నాకు అర్థం కాలేదు. ఫస్ట్ అందరూ పేర్చుకున్న తర్వాత అప్పుడు మనం పీకడం మొదలు పెడితే ఒక అర్థం ఉంది. ఒక పువ్వు నాటంగానే పీకడం మొదలు పెట్టాడు. అప్పుడు ఇంకా స్ట్రాటజీ ప్లే చేసింది తనుజ. మొత్తం తన colour flowers, yellow colour flowers అన్ని గ్యాదర్ చేసి పట్టుకుంది తనుజని చూసి యాజ్ it is Bharani గారు కూడా చేశారు. భరణి గారు అండ్ తనుజ ఒకరు ఒకరు పువ్వులు ఒకరు పీక్కోలేదు. బట్ డెమోన్ పవన్ మాత్రమే ఇద్దరు పువ్వులు పీకడం వల్ల వీళ్ళిద్దరు వెళ్ళి తను ఒకరు పువ్వులు పీకాల్సి వచ్చింది. సో అక్కడ డెమోన్ పవనే నాకు ఫస్ట్ స్టార్టింగ్ రాంగ్ స్టెప్ వేసాడు అనిపించింది. డెమోను ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి, ఓవర్ ఇదైపోయి, ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయి తను ఏమంటారు ఫిజికల్ గా వెళ్ళిపోయాడు అనమాట. ఫిజికల్ గా వాళ్ళని ఇది చేసేసి తను మొత్తానికి గేమ్ లో నుంచి వచ్చేసాడు. సో ఈ రౌండ్ లో డెమోన్ పవన్ లూజ్ అయ్యాడు అండ్ తనుజ విన్ అయింది. సెకండ్ ప్లేస్ లో మళ్ళీ భరణి గారు ఉన్నారు.